అండి. చాలామంది అడుగుతున్నారు ఫ్రంట్ పార్ట్ కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ లోతు తీసేసుకుంటాం కదా ఒక హాఫ్ ఇంచు, షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. తర్వాత మనకి లైట్గా ఒక స్లోప్ ఇస్తాం కదా నెక్ దగ్గర భుజాలు జారకుండా, ఆ స్లోప్ కూడా రెండు గీతలంతా మార్కింగ్ వేసేయండి. అక్కడ మార్కింగ్ వేసాను చూసారా, మొత్తం మూడు లైన్లు వచ్చినాయి నెక్ వైపుకి చూడండి, అది స్లోప్ అనమాట. స్లోప్ ఇచ్చిన తర్వాత మనం రెక్ రౌండ్ అనేది మొత్తం మార్కింగ్ వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా పట్టుకుని ఇలా చూసుకుంటూ వెళ్ళాలి. చూసుకుంటూ వెళ్తే కరెక్ట్గా వచ్చేసింది అనుకోండి, మనకి ఏ ప్రాబ్లం లేదండి. కరెక్ట్గా రాకపోతేనే కొంచెం పైకి కిందకి పెట్టుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా చూసుకోవాలి. నాకు చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, అలా చూసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇలాగా, ఓకేనా. తర్వాత ఇలా పెట్టేసుకున్నా మీకు సరిపోతుంది. చూడండి ఇలా ఉంటుంది అనమాట మార్కింగ్ అనేది. అయిపోయిందండి. ఇలా మార్కింగ్ కరెక్ట్గా వచ్చేసిందంటే మనకి ఫినిషింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్ కన్నా మార్కింగ్ వేయండి. లేదంటే మనకి షేప్ బెల్ట్ దగ్గర మనకి ఒక గీత ఉంటుంది చూస్తారా, జాయింట్, ఆ గీత నుంచి ఒక ఫింగర్ అంత గ్యాప్, అంటే నాకు కరెక్ట్గానే వచ్చింది కింద నుంచి రెండో ఉక్స్కి. అర్థమైంది కదా. మీరు షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, అక్కడ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర ఫింగర్ పెట్టండి. ఫింగర్ పెడితే మీకు ఈజీగా అర్థమైపోతుంది. దాని పక్కనే మార్కింగ్ వేసుకోవచ్చు, లేదంటే కింద నుంచి రెండో ఉక్స్కి అలా వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, మనకి స్ట్రేట్గా లైన్ వచ్చింది కదా అక్కడి నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి లైన్ వచ్చింది కదా అక్కడి నుంచి రెండు పావు, లేదంటే రెండున్నర, పెద్ద బ్లౌజ్ అయితే రెండున్నర. ఇంక ఇలా ఫింగర్ అంత గ్యాప్ ఇచ్చేసి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి చిన్న సైజ్ అయితే రెండు పావు, పెద్ద సైజ్ అయితే రెండున్నర. నేను రెండున్నరకి మార్కింగ్ వేసాను. తర్వాత డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి తీసుకోండి. ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలన్నమాట. నాకైతే వన్ వన్ ఇంచ్ ఉంది, అదే మార్కింగ్ ఇక్కడ వేసేసుకోండి ఇలాగా. హైట్ వచ్చేసి డాట్ హైట్, డాట్ ఎంత ఉందో అంత హైట్ మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటికి మిడిల్లో ఎంత వచ్చిందో నాలుగు వచ్చింది, నాలుగులో సగం రెండు ఇంచులు, రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి రెండు పావు తీసుకోండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ వేసేయండి. అంతే, ఇంకేం లేదండి, చాలా సింపుల్. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు మీకు నెక్ దగ్గర అస్సలు కొంచెం కూడా తేడా రాదు, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. మీరు ఒకసారి ఈ మెథడ్లో కట్ చేశారంటే ఫ్రంట్ పార్ట్ అనేది అద్దినట్టు వస్తుందండి. ఎక్కడ లూజు టైట్ ఏమీ రావన్నమాట. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది అడుగు భాగంలో కూడా వేసేసుకోండి మార్కింగ్. ఇక్కడ కూడా అంతే. ఇదండి, చూసారా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.